ఏం కావాలా కింద ఉంటుంది.
జై అంబేద్కర్! జై అంబేద్కర్! జై అంబేద్కర్! జై అంబేద్కర్! జై అంబేద్కర్! జై అంబేద్కర్! అంబేద్కర్ ఆశయాలు! వర్ధిల్లాలి! అంబేద్కర్ ఆశయాలు!
అదే.
ఈరోజు మన అంబేద్కర్ గారు 133వ
స్టార్టింగ్ అనమాట. ఫస్ట్ స్టార్టింగ్.
గారు 133వ జయంతి సందర్భంగా మన పోలకల్ గ్రామంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఇతను బడుగు బలహీన వర్గాలకు చాలా తోడ్పడినాడు. అంటే SC, ST, I mean BC, minority, అంటే ప్రతి ఒక్కరికి అవకాశం అంటే సమానంగా కల్పించినాడు. కాబట్టి మనము ఇలాంటి వ్యక్తికి కంపల్సరీ మనము జీవితంలో ఒక, I mean, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఓకేనా? అంటే ఆయన చాలా స్కూల్ నుండే చాలా అవమానాలు ఎదుర్కొన్నారు మన అంబేద్కర్ గారు. అయినా కూడా అన్నిటినీ అధిగమించి అతను మెయిన్ ఎజెండా వచ్చేసి చదువు. చదువు పైన, I mean, దృష్టి పెట్టడం వల్ల మన దేశాన్ని ఒక సాధించినారు. అంటే మన దేశంలో ఉన్న రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలందరికీ, I mean, youth సభ్యులకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.